నాన్నగారు ఏం చేయాలా, ఎంత సోమరిపోతుడైపోయాడు, బద్ధకస్తుడు, ఏం చేయాలని చెప్పేసి ఒక మిషన్ కొనుక్కొచ్చాడు. ఏం కొనుక్కొచ్చాడు? ఒక మిషన్ కొనుక్కొచ్చాడు. నాయనా ఇదిగో దీనికి రెండు ఉంటాయి, ఒత్తేయి. పచ్చది నొక్కావనుకో భోజనం వస్తుంది నీ దగ్గరికి తీసుకొని వస్తారు. ఎర్రది నొక్కావనుకో ఇంకెవరు రారు, పడుకొని నిద్రపోవచ్చు నువ్వు. నువ్వు పచ్చది నొక్కితే భోజనం వచ్చిద్ది, నీకు పనిచేసే వాళ్ళు వస్తారు, మంచినీళ్ళు ఇచ్చే వాళ్ళు వస్తారు, నీకేం కావాలన్నా తెచ్చి పెడతారు నాయన. కోటీశ్వరుడు వాళ్ళ నాన్న, ఏం కావాలో తెచ్చి పెడతారు నాన్న, ఎందుకంటే నువ్వు అన్నం తినలేకపోతున్నావు, చాలా బద్ధకస్తుడు అయిపోయావు అని చెప్పి ఒక మిషన్ తెచ్చి వాడి మంచం దగ్గర పెట్టి నీకేమన్నా కావాలంటే ఈ నొక్కు నాన్న అని చెప్పి వెళ్ళిపోబోతుంటే, నాన్నగారు మరి ఈ నొక్కటానికి ఎవరిని పెడతావు అన్నాడట. ఏమి నొక్కటానికి? బటన్స్ నొక్కటానికి ఎవరిని పెడతావు నాన్నగారు అన్నాడంట. బద్ధకస్తులు.